కొద్దిగా వెనుకున్న వాళ్ళు కొద్దిగా నడవాలనా?
వైఎస్ రాజశేఖర రెడ్డి గారు గజానికి ఇంత రేటు కట్టించుకొని సబ్ రిజిస్టర్ కాడ ఎంఆర్ఆర్ తోలి రిజిస్ట్రేషన్ చేసిన పట్ట రిజిస్ట్రేషన్లు ఉన్నాయి సార్ మా కాడ. అంటే రేటు కట్టించి ఇట్లా ఒట్టి ఒట్టి రిజిస్ట్రేషన్ కావాయి, గజానికి ఇంత రేటు కట్టించుకొని ఎన్ని గజాలు ఉంటే అంటే ఫ్రీ పట్టాలు కావాయి, పేమెంట్ పట్టాలి రిజిస్ట్రేషన్లు. అయితే ఆనాడు ఎంఆర్ మా దగ్గర ఉన్నాయి సార్, అవి అందరి కాడ ఉన్నాయి, ఈ లైన్ మొత్తం ఉన్నాయి. రిజిస్ట్రేషన్ అంటే గజానికి ఇంత రేటు కట్టించుకొని రిజిస్ట్రేషన్ చేసి ఆనాడు మన సార్ వచ్చి కట్టగిట్ల చేస్తారు. ఇక మాకు బేఫికర్ అయ్యి మంచి పక్కా ఇల్లు కట్టినాం. మాకు ఉన్న రిజిస్ట్రేషన్లు ఉన్నాయి కాగా ఇక పక్కా ఇల్లు కట్టినాం, అట్లా అయింది. ఇప్పుడు వీళ్ళు చేసిన ఇప్పుడు వాల్యుయేషన్ పట్ట రిజిస్ట్రేషన్లు ఒకటి, ఈ కట్టవటం ఒకటి, ఇక మాకు ఇక దోలట్లేదు కదా అని పక్కా ఇల్లు కట్టినాం. ఇవాళ వచ్చి పోతే అంటే ఎట్లుంటది? అంటే ఫస్ట్ మీరు మోసపోయారు, మాకు సంబంధం లేదు, కానీ మీరు ఇట్లా గజానికి ఇంత మీరు కట్టి మాకు రిజిస్ట్రేషన్ చేయించుకోవాలని చేయించుకున్నారు సార్. అందరు చేయించుకున్నారు, ఈ లైన్ మొత్తం ఉన్నాయి సార్ అందరికి. పెద్ద బ్యాంకులో పోయి కట్టి బ్యాంకులో కట్టమని బ్యాంకులో కట్టి చేయించుకున్నాం సార్ మేము. రేటు గజానికి ఐదు వందలు చొప్పున కాగితాలు ఉన్నాయి, రిజిస్ట్రేషన్ ఉంది, ఎంఆర్ఓ కూడా పైన ఉంది, కింద మన కూడా ఉంది, చేయించుకునే వాళ్ళది ఉంది. ఎంఆర్ఓ తోలి సబ్ రిజిస్టర్ ఆఫీసులో చేసి
ఏ ఒకటి చెప్పండి, ఒకటి కూడా మేము ఆపట్లేదు. వారం ఒకటి అక్రమించుకోలేదు కదా సార్. కష్టపడి పొద్దున లేస్తే పొద్దున లేస్తే కూలికి పోతాం సార్, బేరానికి పోతాం.
మీరు రేపు ఆ రిజిస్ట్రేషన్ అన్ని తెమ్మంటే తెస్తా సార్ నేను, మొత్తం రిజిస్ట్రేషన్ మీ కాడికి వస్తాయి.
మేము బేరా లక్షలు తాగినాను, ఐదు లక్షలు అప్పు తెచ్చుకుంటాం, పది లక్షలు సంపాదించుకుంటాం. ఇవాళ మమ్మల్ని వద్దు ఇల్లు కట్టమంటే ఎట్టుపోతాం సార్ మేము. చిన్న చిన్న పిల్లగాళ్ళు ఉన్నారు, ఆ పిల్లగాళ్ళు తీసుకుని ఎక్కడ పోవాలి సార్? పది లక్షలు పెట్టడానికి ఎట్టుపోతాం సార్? ఎక్కడ పోయి తీసుకొచ్చుకోవాలి సార్? కల్పించుకున్నాం సార్ కూడా వస్తుంది సార్. ఇరవై రూపాయలు పెడితే కోడి గుడ్డు వస్తుంది కదా సార్.
రిజిస్ట్రేషన్ ఆ రిజిస్ట్రేషన్ తెస్తా సార్ నేను.
ఎట్లా బతకాలి సార్? నల్ల బిల్లు ఉంది, కరెంట్ బిల్లు ఉంది, వాళ్ళు ఇచ్చిన పైసలకు న్యాయం చేయాలి. నెమ్మది అంత అడ్డగోలుగా పరాసము రూపాయలు కూడా తీసుకోలేదు సార్. మేమందరం అక్కడ వస్తాం, బేరానికి పోతాం.
నలభై ఏళ్ళు
కొనుక్కున్నాం. మీ డబ్బులు దగ్గర మేము నలభై ఐదు ఏళ్ళు అయినాయి. యాభై ఏళ్ళు పైన అయింది సార్. పిల్లలు ఈ అమ్మాయి చిన్న పిల్లగా అప్పుడు మా నాన్నలు వచ్చి చిన్న పిల్లగా పంచి
యాభై ఏళ్ళు అయింది సార్, యాభై ఏళ్ళు దాకా అయింది. యాభై
అనుకోని రిజిస్టర్ చేయించిండ్రు. మేము దోరపిల్లలు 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 రిజిస్టర్ చేయించుకున్నాం.
దొరపిల్లలే దొరపిల్లలే
మా సొంత పట్టాలంటే పైన పట్టా భూములే, మా పట్టా భూములే సారు.
అందరు పట్టా పట్టాలే. నా బిడ్డలు గింత గింత బిడ్డలు నా బిడ్డలు
అయితే మేము అప్పుడు కుర్చీలు వేసుకొని ఉండము, చిన్న పాకలు వేసుకొని అట్ట అట్ట కష్టపడి మరి కూలి ఇల్లు
కోరకల్ శంకర్ సార్ ఈ రోడ్డు పోయకుండా ఇది కూడా పట్టా అని.
చేస్తున్నాం సార్.
కట్టుకున్నాం. ఇల్లు కట్టుకున్న కాబట్టి మేము అప్పుడు ఇల్లు కట్ట ముందు నుంచి కూడా మా ఇల్లు నీళ్లు అక్కడ వచ్చి పోయాయి.
ఇయ్యనా సుమన్ టీవీది మా అందరికి అర్థం మిగతాది కానట్టు.
మాకు సార్ ఈ కట్ట పది
సారా
పది సంవత్సరాలు మీరే కట్టించారు సార్.
సంవత్సరాలే.
అంతకుముందు ఐదు
అంతే అంతే
ఫోటో తీయాలి.
అందరికి చూడండి, నిన్న బాలాజీ గారు టౌన్ ప్లాన్ మార్చి, పాత టౌన్ ప్లాన్ మార్చి కొత్త టౌన్ ప్లాన్ లో ఇది ఎత్తేసారు.
మెయిన్ అదొకటి
ఎత్తింది మన బాలాజీ గారిని మీటింగ్ కలెక్టర్ వచ్చారు, మీరు వచ్చారు, మన మున్సిపల్ కౌన్సిల్స్ అన్ని పార్టీలు.
కాశీలో లక్ష్మీకాంతారావు గారు ఆయన ప్లానింగ్ చేసి కాంతారావు ఆయన
కాబట్టి ఇప్పుడు ప్రభుత్వం చేసే మూర్ఖ పని తప్ప ఇక్కడ మనం అది దీన్ని చేసింది అమలు అమలు చేసి ఉంటే ఆగుతున్నది కూడా కరెక్ట్ కాదు.
అట్లా కాదు సార్, కొద్దిగా మనకు కొంచెం సమస్య తగ్గునేమో తగ్గునేమని బాధ అంతే.
ఇప్పుడు ఆపాలి, ప్రభుత్వం ప్రభుత్వం ఆపాలి, ప్రభుత్వాన్ని ఆపాలి తప్ప ఎప్పుడైనా అప్పుడైనా కొట్లాడి ఆపాలి తప్ప.
ఆగండి సార్.
ఎందుకంటే కట్టే కట్టిరి,
అవును,
అవును అవును,
ఈడ గవర్నమెంట్ స్కూలే కట్టిరి, ఇక గవర్నమెంట్ స్కూల్
ఇంకా మా అక్కడ
మూడు స్కూల్
దాటిపోయినాక అన్ని కూడా
మూడు ఉన్నాయి సార్,
నాలుగు స్కూళ్ళు ఉన్నాయి.
కొడతామంటే అది పద్ధతి అవుతుంది.
మూడు
అదే
ఇప్పుడు మనం రెండు ఇరవై రెండులో రెండు వేల ఇరవై రెండు మరి మరి దీని కూడా వీళ్ళు మార్కింగ్ పెట్టండి.
మాస్టర్ ప్లాన్ మార్చినాం, అది అదే అది కూడా పెట్టినాము నిన్న, కలెక్టర్ గారు కూడా అదే ఇచ్చినాము నిన్న.
పాపం వీళ్ళు చాలా భయపడుతున్నారు సార్ అసలు. ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక గది.
చెరువులలో కట్టినవి, నాలాల మీద కట్టినవి కూలగొట్టాలి, ఇవి తీసేయాలి, చెరువులు కాపాడాలనేది ఇలా కొత్తగా వచ్చింది కాదు. ఎప్పటి నుంచో ఉన్నది అది. సుప్రీంకోర్టు కూడా ఎప్పుడో ఇరవై ఏళ్ళ కింద చెప్పింది. అయినప్పటికి కూడా గతంలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, నేను మంత్రిగా ఉన్నప్పుడు ఈ చర్చ వచ్చింది. ముందు హైదరాబాద్లో అన్నీ ఎక్కువ ఆక్రమిస్తున్నారు, చెరువులు చెరువులు మాయమైపోతున్నాయి, ఈ చెరువులు లేకపోతే నీళ్లు లేకుండా పోతే భూగర్భ జలాలు ఉండవు, బోర్లలో నీళ్ళు రావు, నీళ్ళ కొరకు చచ్చిపోతామని చెప్పి చెరువుల్ని కాపాడాలనేది వచ్చింది వాస్తవమే. అయినప్పటికి కూడా చెరువులలో ఎక్కువ మునక ప్రాంతంలో కట్టుకుంది బీదవాళ్ళు, కష్టపడి రూపాయి రూపాయి కూడగట్టుకొని కట్టుకున్నారు. మరి వీళ్ళని ఒకటేసారి ఇట్లా తీసేస్తే ఎక్కడ పంపుతాం, ఏం చేస్తాం, ఇది తొందరపడవద్దు అని చెప్పి ముందు మన ప్రభుత్వం కూడా రాగానే కేసీఆర్ గారు కూడా ఆలోచన చేసి తొందరపడి చేయొద్దు, ఇబ్బంది పెట్టవద్దు, ఎప్పుడు కూడా ఓరికి ఇల్లు కట్టించిన వాళ్ళం కావాలి కానీ ఓరికి కూలగొట్టిన వాళ్ళం కావద్దు మనము అని చెప్పి ఆ కార్యక్రమాన్ని ఆపినాం. అప్పుడు ఎనిమిదేళ్ల నుంచి ఆపినాం ఆపినాం ఆపి ఎక్కడనైనా తప్పని పరిస్థితి ఉంటే, ఏదైనా వరదొచ్చి ఇల్లు కొట్టుకుపోయే పరిస్థితి ఉంటే మరి ఆడ మనుషులు కూడా చచ్చిపోతారు కాబట్టి ఇల్లు పోవడంతో పాటు గటువంటి కాడ మాత్రం వాళ్ళని తీసి వేరే ఇల్లు కట్టించి ఇల్లు కట్టించి వేరే ఇల్లు కొత్త ఇల్లు చూపించిన తర్వాతనే వాళ్ళను అటువంటి వాళ్ళను కొట్టుకుపోయే అవకాశం ఉన్న వాళ్ళు మాత్రమే మార్చాలి అని చెప్పి ఆ రోజు ఆలోచన చేసి ఆపినాం. ఇవన్నీ కూడా ఎక్కడ కూడా కూలగొట్టొద్దు అని చెప్పి కోర్టుకు కొంత సీరియస్గా చెప్పినా సరే కోర్టు ఏమి రూలే చెప్తుంది తప్ప మనమే మనుషులు చూడాలి, మానవత్వం చూడాలి, మనుషులుగా ఆలోచన చేయాలి అనేది మనం ఆలోచన చేస్తాం. ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు అట్లా ఆలోచన చేసిండు. చేసి అంతటా కూడా ఆపినాం, ఇట్లా ఎక్కడ కూడా ఇబ్బంది పెట్టొద్దు అని. కానీ ఇంకా మిగతా వాటన్నిటికంటే మనకు ప్రత్యేకత ఉంది.
కట్ట కంటే పై భాగంలో కూడా నీళ్ళలో కట్టుకుంటే వేరు, మనం కట్ట కంటే కింద కట్టుకున్నాం. కట్ట కింద కట్టుకునే కూలగొట్టడం అనేది అర్థం లేని ముచ్చట. కట్ట కింద కట్టిన వాటిని కూలగొట్టడం అనేది మూర్ఖత్వం. ఇది ఎవడు బుర్రనోడు ఎవడు చేయడు. ఇవాళ ఇప్పుడు గిన్ని ఇండ్లు కూలగొడితే ఒక వెయ్యి కోట్ల ఆస్తి నష్టమవుతుంది. ప్రజల ఆస్తి, ప్రజలు కష్టపడి వాళ్ళ రక్తం వాళ్ళ చెమటను ఓడ్చి రూపాయి రూపాయి కూడబెట్టుకొని కట్టుకున్నది. ఎవరికైనా గింతంత గూడు ఉండాలని కోరిక, అదొక ధైర్యం. ఇల్లు అనేది ఒక ధైర్యం ఒక మనిషికి, ఒక కుటుంబానికి. అటువంటిది కొంతకాలం గుడిసెలలో ఉండి రోజు కష్టపడి ఇద్దరు భార్య భర్తలు తిప్పలబడి వంద రెండు వందలు మిగిలించుకొని నెమ్మదిగా చేసుకొని కట్టుకున్న ఇల్లు. ఒకటే నాడే బంగ్లాలు కట్టలే, ఒకటి ఇంత ఒకటి ఇంత ఒకటి ఇంత కట్టుకొని పెద్దగా చేసుకున్నారు. పిల్లలు పెరుగుతుంటే అట్లా చేసుకున్నారు. ఇటువంటి ఇళ్ళను మేము కూలగొడతాం. ఇప్పటి ప్రభుత్వానికి ఏది కొత్తది కట్టేయడం చేత కావట్లే. కేసీఆర్ కట్టించిండు, మేము కూలగొట్టాలి. కేసీఆర్ ఓపెన్ చేసింది కాబట్టి మేము ఓపెన్ చేయాలనుకుంటున్నాం. కూలగొట్టి పేరు తెచ్చుకుంటాం అనుకుంటున్నారు మూర్ఖులు. అది జరగదు ఎట్టి పరిస్థితుల్లో. ఒకటే గుర్తుపెట్టుకోండి, మీరు ఇప్పుడు నిన్న మొన్న ఎట్లయితే ఐక్యంగా నిలబడి ఉన్నారో గదే ఐక్యంగా ఉండండి. నేను కూడా మేమటే ఉంటా, ప్రాణం పోయినా ఇల్లు పోనిచ్చేది లేదు. అన్ని రకాలుగా కొట్లాడదాం. కోర్టు మీద కూడా ఆలోచన చేస్తా. వీళ్ళు అంటే సుప్రీంకోర్టు చెప్పిందని కూడా అడ్డం పెడతారు. అదే సుప్రీంకోర్టు మనం కూడా పోదాం. అయ్యా మిగతా వాళ్ళ లెక్క కాదు మా పరిస్థితి. గవర్నమెంట్ పైసలు తీసుకొని ఇచ్చిన జాగాలు ఇవి,
అవును సార్, అవి ఉన్నాయి. ఆ రిజిస్ట్రేషన్లు అన్నీ తెస్తాం సార్ కావాలంటే.
కొనుక్కున్నది వాస్తవం. కొన్ని అయితే కొన్నాక కూడా మీరు ఎవడో కొనుక్కో పైసలు కట్టింది గవర్నమెంట్ జాగా మాకు కట్టాలని చెప్పి మళ్ళీ గవర్నమెంట్ కట్టించుకుంది.
మళ్ళీ కట్టించుకురు.
రెండు సార్లు కొనుక్కున్నాం ఇది. పైగా ఇక్కడ కట్ట ఉంది, కట్ట కింద ఉన్నాము, ఇలా సుక్క నీళ్ళు వచ్చే అవకాశమే లేదు. మేము ఏం నీళ్ళనే ఆపుతలేము ఏడా, మాకు ఇబ్బంది లేదు. పైగా అన్నిటికీ మించి ప్రభుత్వమే అనుమతులు ఇచ్చింది. పైగా ఇది గవర్నమెంట్ కాదు స్కూలు, ఇటో స్కూలు అటొక స్కూలు, మూడు స్కూళ్ళు మూడు స్కూలు ఇప్పుడు దీంట్లో కూలగొట్టాల్సిన దాంట్లో ఉన్నాయి. మరి ప్రభుత్వమే
కాంగ్రెస్ ప్రభుత్వం అమ్మింది సార్, కాంగ్రెస్ ప్రభుత్వం అమ్మింది, గజానికి ఇంత రేటు చేసి అమ్మింది.
కట్టింది వాళ్ళు ఉన్ననాడు. ఎవరైనా ప్రభుత్వాన్ని నమ్మాలి కదా, ప్రభుత్వాన్ని నమ్ముతాం కదా. రిజిస్ట్రేషన్ అయిందంటేనే మనకు నమ్మకం.
అంతే సార్.
అమ్మ రిజిస్ట్రేషన్ అయిందంటే మాకు ముద్ర పడ్డది, గవర్నమెంట్ మాకు రక్షణ ఇస్తుంది అని అనుకుంటాం ఎవరు అయినా. గవర్నమెంట్ రిజిస్ట్రేషన్ శాఖ రిజిస్ట్రేషన్ చేసే, రిజిస్ట్రేషన్ శాఖ రిజిస్ట్రేషన్ చేసే, మున్సిపాలిటీ వాళ్ళు రోడ్లు వేసిరి, పర్మిషన్లు ఇచ్చిరి, కరెంటు వాళ్ళు కరెంట్ వేసిరి, నల్లాలు నల్లాలు ఇచ్చిరి, ఈ అన్నిటిని నమ్మి బ్యాంక్ వాడు లోన్ ఇవ్వబట్టే. మరి ఇన్ని ఇచ్చిన తర్వాత కూడా ఇక మనిషి నమ్మకపోతే ఎట్లుంటుంది?
అవును సార్,
అయినా నీళ్ళు వచ్చినాయని మేము అమ్మాల కాడికి పోలే.
ఇంకోటి, మొదటి నుంచి వెళ్ళి ఉన్నోళ్ళు కాదు, మొదటి నుంచి వెళ్ళి ఉన్నోళ్ళు కాదు, కొనుక్కున్న వాళ్ళు ఉన్నారు మధ్యలో వచ్చి కూడా.
కానీ ఏ రోజుకి మేము నీళ్ళు వచ్చినా రాలేదు సార్.
గవర్నమెంట్ గవర్నమెంట్ నమ్మే కదా
మేము
రాలే మరి.
మమ్మల్ని పోయినావా?
మనకు రిజిస్ట్రేషన్ అవుతుంది అంటే,
ఏమైనా నీళ్ళు వచ్చినా పోయినావా?
రిజిస్ట్రేషన్ అవుతుంది అంటే దాని అర్థం ఏంది?
రిజిస్ట్రేషన్ అవుతుంది అని అంటే దాని అర్థం అన్ని మంచిగా ఉంటేనే రిజిస్ట్రేషన్ అవుతాయి అనుకుంటాం మనం. అన్ని లెక్కకుంటేనే రిజిస్ట్రేషన్ అవుతుంది. ఇది గవర్నమెంట్ చేసే రిజిస్ట్రేషన్ కాబట్టి నమ్ముతాం ఎవరైనా. ఏమన్నా ఒక కాడ దబ్బుకున్న రిజిస్ట్రేషన్ కూడా మోసమే చేసిండు అనుకుంటే మున్సిపాలిటీ వాడు నీళ్ళు ఇచ్చే, రోడ్లు ఇచ్చే, అన్ని ఇచ్చే, బ్యాంక్ వాడు కూడా పైసలు ఇచ్చే. కాబట్టి ఇంత ప్రభుత్వమే నమ్మించి అన్ని రకాలుగా ఈడ ఒకరొకరు యాభై ఏళ్ళు అరవై ఏళ్ళ నుంచి కింద నుంచి ఉన్నారు. గింతంత చిన్న చిన్న గుడిసెల కాడ నుంచి ఇప్పటిదాకా ఒక తరం అయిపోయింది, రెండో తరం పోస్తుంది ఇప్పుడు. కాబట్టి మీరు ఏం భయపడే పని లేదు. నేను కూడా ఇప్పుడు కలెక్టర్తో కూడా మాట్లాడతా, ఆడికి పోతా ఈ నుంచి వెళ్ళి కలెక్టర్ గారితో మాట్లాడతా. కోర్టు నుంచి వెళ్ళి కూడా వీళ్ళు ఊము అంటే సుప్రీంకోర్టు అడ్డం పెట్టి ఏదో మాట్లాడుతున్నారు. సుప్రీంకోర్టులో కూడా వేద్దాం. ఇది మాది సూర్యాపేట అయితే మీరు చెప్పిన దాంట్లో లేదు, మాది వేరే ఉంది, మేము కట్టకట్ట కింద ఉన్నాం. దీన్ని నమ్మి తీసుకున్న వాళ్ళం మేము. ఎట్టి పరిస్థితుల్లో కూడా కూలగొట్టడానికి వీలు లేదనేది మనం మాట్లాడదాం అందరం. నేను ఉంటా చివరి దాకా, ఏ ఇబ్బంది లేదు.
వర్షం వస్తే నీళ్ళు ఆగవు, ఏవి ఉండవు, ఇక్కడ ప్రాబ్లమే లేదు.
ఒక్క ఇల్లు కూడా పోదు, మీరు ఏం భయపడొద్దు, ధైర్యంగా ఉండండి. రైట్.